రెండు వేల ఇరవై నాలుగులో ఇండియాలోనే కాకుండా ప్రపంచానికే ఎన్నికల సంవత్సరం. దాదాపు అరవై నాలుగు దేశాల్లో ఈ సంవత్సరం ఎన్నికలు జరుగుతున్నాయి. ఇక ఎన్నికలంటే ప్రత్యర్థుల మీద, ప్రత్యర్థి పార్టీల మీద బురద చల్లటమే. తెలుగు రాష్ట్రాల్లో కొన్ని మీడియా సంస్థలు రాజకీయ పార్టీలకు ఒత్తాసు పలుకుతూ నిరంతరం అసత్యాలను ప్రచారం చేస్తున్నాయి. దీనికి తోడు సోషల్ మీడియా, వాట్సాప్ గ్రూపులు రంగంలోకి దిగటంతో ప్రజలు ఏది సత్యం ఏది అసత్యం, ఓ మహర్షి ఓ మహాత్మా అని పాడుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. సమాచారాన్ని ఆయుధంగా ఉపయోగించడం అనాది కాలం నుంచి జరుగుతున్నదే. మహాభారత యుద్ధంలో అశ్వత్థామ అత కుంజరహ అనే అబద్ధాన్ని చెప్పి కౌరవసేనకు నాయకత్వం వహిస్తున్న ద్రోణాచార్యుని పాండవులు మట్టుపెట్టారు. ఇక అంతర్యుద్ధ సమయంలో అమెరికన్లు, రష్యన్లు చేసిన దుష్ప్రచారానికి అంతే లేదు. అందుకోసం నియమించిన వారిని పంచమాంగ దళాలు అని వ్యవహరించేవారు. ఈ సంవత్సరం జరిగే ఎన్నికల్లో ప్రపంచవ్యాప్తంగా తప్పుడు సమాచారం వ్యాప్తి చేయటం, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైన ప్రభుత్వాలను అస్థిరపరచడం తప్పకుండా జరుగుతుంది. రెండు వేల పంతొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంపై జరిగిన జరుగుతున్న ప్రచార దాడిని ఈ సందర్భంగా మనం ప్రస్తావించవచ్చు. ప్రజాస్వామిక విలువలకు భిన్నంగా తెలుగు రాష్ట్రాల్లో పచ్చ మీడియా వ్యవహరిస్తున్నదని ప్రజలు క్రమక్రమంగా గుర్తిస్తున్నారు. ఇండియాలో ఇప్పటికే డిజిటల్ మౌలిక సౌకర్యాలు బాగా ఏర్పడ్డాయి. ఇంటర్నెట్ లభ్యత విస్తృతంగా ఉంది. అలాగే విద్య సమగ్రమైన వ్యక్తిత్వాన్ని ప్రశ్నించే నైజాన్ని ఆవిష్కరించకపోవటం వల్ల తమకు అందిన సమాచారాన్ని గుడ్డిగా నమ్మే వారి సంఖ్య ఎక్కువగా ఉంది. తమకు అందిన సమాచారం ఎక్కడి నుంచి, ఎవరి నుంచి వచ్చిందో తెలుసుకునే విజ్ఞత ప్రజల్లో ఏర్పడాలి. కానీ అలా జరగటం లేదు. తాము చిన్నతనం నుంచి చదివే పత్రికలు, చూసే టీవీలు ఇచ్చే సమాచారం అంతా నిజమని నమ్మేవారు ఉండటం వల్ల మీడియా సంస్థలు ఆడింది ఆట పాడింది పాటగా ఉంది. అలాగే సోషల్ మీడియా, వాట్సాప్ గ్రూపులు, కుటుంబ సభ్యులు, స్నేహితుల ద్వారా వచ్చే సమాచారం మీద ఆధారపడటం ఎక్కువైంది. ఈ ఆసక్తి గల స్వార్థపర వర్గాలు పనిగట్టుకుని దుష్ప్రచారానికి డిజిటల్ టెక్నాలజీని దుర్వినియోగపరుస్తున్నాయి. తమకు నచ్చిన, తమకు వచ్చిన సమాచారాన్ని ఇతరులకు ఫార్వర్డ్ చేయటం సహజంగా జరిగిపోతున్నది. దానివల్ల తప్పుడు సమాచారం విస్తరించడంతో తమకు తెలియకుండానే చాలామంది భాగస్వాములు అయిపోతున్నారు. ఎన్నికల సంవత్సరంలో ప్రత్యర్థులను, ప్రత్యర్థి పార్టీలను దెబ్బతీయటానికి డిజిటల్ మీడియాను విపరీతంగా వాడుకునే ప్రమాదం ఉంది. దీనిని అదుపు చేయటం ప్రభుత్వాలకు కూడా కష్టమే. ఏం జరుగుతుందో చూద్దాం.